ఒలంపిక్స్లో పతకం కోసం పోరాడుతున్న బృందంలో తెలుగు యువతి Jyothi Yarraji కూడా ఉన్నారు. ఒలంపిక్స్లో వంద మీటర్ల హర్డిల్స్లో పోటీ పడుతున్న మొదటి భారత అథ్లెట్గా రికార్డుకెక్కింది Jyothi Yarraji. ఇప్పటి వరకు ఏ భారత క్రీడాకారుడు సాధించని ఘనత ఇరవై నాలుగేళ్ల తెలుగమ్మాయి సాధించింది. వరల్డ్ ర్యాంకింగ్లో కోటాలో ప్యారిస్ బెర్త్ దక్కించుకుంది. విశాఖపట్నంలో పేద కుటుంబంలో జన్మించిన Jyothi Yarraji విశ్వ క్రీడల వరకు చేరుకోవడానికి తీవ్రంగా శ్రమించింది. ఆమె శ్రమకు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు చేపట్టిన గాండీవా ప్రాజెక్టు కూడా చేయూతనిచ్చింది. గాండీవా ప్రాజెక్టు ద్వారా టెన్విక్ అనే సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుని ఔత్సాహిక క్రీడాకారులకు శిక్షణ అందించింది. ఈ టెన్విక్ సంస్థ మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లేది. అనిల్ కుంబ్లే క్రికెట్ నుంచి రిటైర్ అయిన తరువాత సేవా సంస్థ టెన్విక్ను ప్రారంభించారు. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి క్రీడా సంబంధిత కార్యక్రమాలు చేపట్టింది. అయితే ఒలంపిక్స్లో ప్రతిభ చూపెడుతున్న Jyothi Yarraji గురించి విశాఖవాసులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
మనం మొట్టమొదటిగా మాణిక్యాల గారు అనేది మా చిన్నప్పుడు మాట వెయిట్ లిఫ్టింగ్ లో వైజాగ్ పోర్ట్ నుంచి మనకు తెలిసిన ప్రకారం ఆయన ఒలింపిక్స్కి వెళ్ళారని చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. అలాగే మళ్ళీ ఇప్పుడు ఈ సందర్భంగా ఎర్రా జ్యోతి అనే అమ్మాయి middle class below middle class నుంచి ఆ అమ్మాయి వచ్చి ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేస్తూ మనకి మన దేశానికి గర్వకారణంగా ఏదో ఒక పతాకం తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నాం. All the best Jyothi Yarraji.
Jyothi అనే అమ్మాయి మన ఒలింపిక్స్ కి సెలెక్ట్ అయింది అథ్లెటిక్స్ కి. మన వైజాగ్ అమ్మాయి అది. అంత చిన్న వయసులో, ఇరవై నాలుగు ఏళ్ల వయసులోనే అథ్లెటిక్స్ కి సెలెక్ట్ అవ్వడం మనందరికీ గర్వకారణం. అమ్మాయి అందులో పార్టిసిపేట్ చేసి గెలిచి మనకి వైజాగ్ పేరుని నిలబెట్టాలని చెప్తూ తనకి కంగ్రాట్స్ చెప్తున్నాం. All the best.
Visakhapatnam నుంచి Yarraji జ్యోతి అనే అమ్మాయి అథ్లెటిక్స్ లో పాల్గొని వంద మీటర్ల రేసులో పాల్గొంది. సో ఇందుకు మేము చాలా గర్విస్తా ఉన్నాం. విశాఖపట్నం నుంచి ఒక పేదింటి అమ్మాయి అంత దూరం వచ్చి ఇంత అథ్లెటిక్స్ లో పాల్గొని ప్రపంచ స్థాయికి విశాఖపట్నం పేరును తీసుకెళ్ళడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. సో కాబట్టి ఈ విజయ పతాకం ఆ అమ్మాయి చేతుల మీదుగా మనకి ఆంధ్రాకి, అందులోనే విశాఖపట్నానికి తీసుకొస్తే మరింత గర్వకారణంగా ఉంటుంది అనేసి హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి నేను ఆశిస్తా ఉన్నాను. జై హింద్.
ఈరోజు మనం గర్వించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఒలింపిక్స్ అథ్లెటిక్స్ లో హార్టిల్స్ పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళిన Jyothi Yarraji, ఆ పేరు ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఆ అమ్మాయి ఇప్పుడు ఒలింపిక్స్ లోకి పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళింది. ఆ అమ్మాయి కూడా ఒక మంచి పతాకాన్ని మన వైజాగ్ కి అలాగే మన భారతదేశానికి తీసుకొని వస్తది. అందుకని మన వైజాగ్ ప్రజల తరపు నుంచి అలాగే మా టీం పవర్ యూత్ తరపు నుంచి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you, thank you very much.
మన విశాఖ అమ్మాయి అయినటువంటి Jyothi Yarraji గారు ఒలింపిక్స్కి సెలెక్ట్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది. తప్పకుండా మన భారతదేశానికి స్వర్ణ పతకాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మన ప్యారిస్ లో జరుగుతున్న ఒలింపిక్స్ కి ఆ, మన విశాఖపట్నం నుంచి, అంటే మన భారతదేశంలో విశాఖపట్నం నుంచి Jyothi Yarraji వెళ్తుంది. చాలా వెరీ నిజంగా ఈ రోజుల్లో గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి బయటకు వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. సో అలాంటిది మన విశాఖపట్నం అమ్మాయికి ఎంత స్ఫూర్తినిచ్చి, సో వాళ్ళ పేరెంట్స్ కూడా పూ- స్ఫూర్తినిచ్చి ముందుకు వెళ్తుందంటే మనం అందరూ సపోర్ట్ చేయాలి. So everyone please support us Jyothi యర్రాజీని. So ఒలింపిక్స్కి వెళ్తుందంటే ఆషామాషీ కాదు కాబట్టి ఇలాంటి స్పోర్ట్స్ క్లబ్ నుంచి మనం ఎంతో సంతోషించాలి. సో ఇది చాలా గర్వకారంగా ఉంది మా అందరికి. So Jyothi Yarraji, all the best.